Hello friends, welcome to our channel. Please friends, support చేయండి. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చితే please like and share, subscribe చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, నాకు ఒకేసారిగా చాలా బ్లౌజులు వచ్చి పడ్డాయి. అంటే ఒకే రోజు నాకైతే 12 బ్లౌజులు వచ్చాయన్నమాట. ఇప్పుడు అది ఎలా కంప్లీట్ చేయాలి ఏంది అని అదొక టెన్షన్ వచ్చేసింది నాకు. అయితే మనకు మీకు ఎలా ఉంది చెప్పండి వర్క్లు. ఇప్పుడైతే నాకు ప్రజెంట్ చాలా ఫుల్ బిజీ అనండి. ఇప్పుడు వచ్చిన వేసి అదే వర్క్ వేసిమ్మని చెప్పినా కానీ నేను అవదని చెప్పేస్తున్నానండి. ఎందుకంటే తీసుకొని టెన్షన్ పడే బదులు మనకి ఎంతవరకు అవుతుందో అంతవరకు కంప్లీట్ చేసి ఇచ్చేస్తే సరిపోద్దని చెప్పి. అయినా కానీ నేను కూడా ఈ టెన్షన్ వల్ల చిన్న మిస్టేక్ చేసేసాను. అది ఏ మిస్టేక్ చేశాను ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వాళ్ళు ఇచ్చారన్నమాట కస్టమర్స్, అంటే ఇద్దరు ఇచ్చారు మొత్తము. ఇప్పుడు నేను దీనికి ఏంటంటే కొన్ని వాటికి ఏంటంటే నేనే స్టిచ్ చేసి ఇవ్వాలి, కొన్ని వాటికి వచ్చేసి మనం వర్క్ వేసి ఇచ్చేయాలన్నమాట. సో అని నేను ఏంటంటే తీసి పెడుతున్నాను, ఏ వర్క్కి ఏ శారీకి ఏ వర్క్ వేయాలి అని చెప్పేసి నేను చూసుకొని కార్డ్ మీద రాసేసి నేను పిన్ను కొట్టేస్తాను అనమాట. ఫలానా డిజైన్ నెంబరు ఇది వేయాలి, ఇది కలర్ కాంబినేషన్ అని చెప్పేసి. ఇలా చేసుకుంటే మన పని సులభంగా మనం వేసుకోగలము. దాని తర్వాత మొత్తం ఇలాగా మొత్తం ఆది బ్లౌజ్ కూడా నేను అంటే మార్చేయకుండా అలా ఏం కాకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలండి మనమే. ఆ తర్వాత మీకు ఎలా ఉంది వర్క్ ఏంటి అనేది చెప్పండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇది దీనికి వర్క్ ఉందన్నమాట. అయినా కానీ వాళ్ళు ఏంటంటే ఆ వర్క్ వద్దండి మాకు, ఇప్పుడు computer embroidery వేసి ఇచ్చేసేయండి నాకు, మీ ఇష్టం అని చెప్పారు. ఏ డిజైన్ సెట్ అయితే ఆ డిజైన్ అని చెప్పి మ్యాక్సిమం నా మీదే వదిలేస్తారండి నా కస్టమర్సు, మీకు ఎలా నచ్చితే అలా వేయండి అని చెప్పి. సో నేను ఏంటంటే జాగ్రత్తగా నేను కూడా తీసి వాళ్ళకి ఇది చేయకుండా నేను నీట్గా, నాకు మెయిన్ ఏంటంటే డిజైన్ ఫినిషింగ్ అనేది రావాలి. ఒకవేళ ఫినిషింగ్ అనేది లేదు నేను ముందుగానే వాళ్ళకి చెప్పేస్తాను అనమాట, అమ్మ ఈ డిజైన్ అయితే బాగుండదు, ఈ డిజైన్ అయితే మీకు ఫినిషింగ్గా రాదు, మీరు ఓకే అంటే నేను వేస్తాను, లేదంటే వేరే వేసుకోండి అని చెప్తే వాళ్ళు సరేనండి మీకు ఏది నచ్చితే అదే వేసేయమని చెప్తారు. చూడండి ఇవన్నీ అనమాట ఒక్కొక్కటి. ఇప్పుడైతే ఇది చాలా ట్రెండ్ నడుస్తుంది కదా ఫ్రెండ్స్, computer embroidery. మీరు కూడా మీకు ఎలా ఉంది, మీ ఏరియాలో మీ బిజినెస్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువైపోయింది ఇప్పుడైతే, ప్రతి సందులో ప్రతి ఇంట్లో ఇదే పెట్టేస్తున్నారు. అందరూ బాగుండాలి, అది వేరే విషయం. అందరికీ ఏదో ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకు నిలబడేంత ఇది రావాలన్నమాట. అందరూ పైకి రావాలండి, మనం ఒకటే కదా, మనం ఎలా ఆలోచిస్తాం వాళ్ళు అలానే ఆలోచిస్తారు కదా. అంతే, తెచ్చుకోనివ్వండి, దేవుడికి ఎవరికి ఎంత ఇయ్యాలో అంతే ఇస్తారు. ఆ తర్వాత నేనేం చేశానంటే బ్లౌజులు కటింగ్ చేసేస్తానండి. అంటే మనకు వర్క్ ఎంత ఉందో చూసుకొని ఫస్ట్ ఏంటంటే నేను మిషన్ మీద బ్లౌజ్ ఫిక్స్ చేసేస్తాను. చేసేసిన తర్వాత నాకు కటింగ్ ఏమేమి ఉంది అంటే వీళ్ళకి నా వర్కర్స్కి నేను నా స్టాఫ్కి నేను ఇవ్వాలి కదా, వాళ్ళకి ఏంటంటే కటింగ్ అందించేస్తాను అనమాట.
మీరు ఇది కుట్టండి, మీరు స్టిచ్ చేసేయండి అని చెప్పేసి. ఆ తర్వాత యాజ్ యూజువల్ మరి నేను నా మిషన్ మీద చూడండి వర్క్ ఎలా జరుగుతుందో, ఇలా మొత్తం ఇలాగనమాట. ఈ బ్లౌజ్ విషయంలో పెద్ద రచ్చ అయింది, పెద్ద మిస్టేక్ జరిగిపోయింది అనమాట. నేను మీకు చెప్తాను. ఇదిగో చూడండి, ఆ బ్లౌజ్ తీసేసి మళ్ళీ ఈ బ్లౌజ్ వేసాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క లైకు, మీ యొక్క సబ్స్క్రైబ్ బటన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Thank you.